jagan కి ఆ జనం అక్కడ డబ్బులు ఇచ్చారని కూడా ఎవడు అనలా.
హ్మ్. అవును. కానీ ఇప్పుడు హైదరాబాద్‌లో కనిపించిన ఆ వైఎస్ఆర్‌సీపీ జగన్ ఫ్యాన్ బేస్ రేపొద్దున అక్కడ ఏ పార్టీ మీద ప్రభావం చూపించే అవకాశం ఉంటది?
ఏ పెద్దగా అక్కడనేమి దీనితో రాజకీయం అక్కడ ఇతను చేస్తే నడుస్తుంది, ఇతనేం చెప్పడు, ఎవరికి అనౌన్స్ చేయడు అక్కడ.
అంటే వీళ్ళు రెచ్చగొట్టడం, టీడీపీ వాళ్ళు రెచ్చగొట్టడం. హ్మ్. హ్మ్. హ్మ్.
Then వీళ్ళు వాళ్ళు ఎక్కడికక్కడ లోకల్గా ఉండే ఫీలింగ్ని బట్టి ఉంటుంది.
అంటే ఇప్పుడు తెలంగాణలో తెలుగుదేశం పార్టీ లేకపోయినా ఆ ఎఫెక్ట్ బీఆర్ఎస్ మీద కనిపించింది ఓటమి మీద అనేది. రేపొద్దున అట్లా ఏమన్నా వైసీపీ ప్రభావం ఏ కాంగ్రెస్ మీదో ఇంకో పార్టీ మీదో ఉంటదా?
అంటే ఇక్కడ సింపుల్ ఏంటంటే క్రిందటిసారి ఎలక్షన్స్ అప్పుడు పద్నాలుగులో పంతొమ్మిదిలో పద్దెనిమిదిలో కూడా ఆంధ్ర వాళ్ళు అక్కడ ఉన్నటువంటి వాళ్ళలో వందకి తొంభై మంది బీఆర్ఎస్ కోటేశారు.
హ్మ్. ఆ!
వందకి తొంభై తొంభై ఐదు మంది రెండు వేల ఇరవై మూడులో కూడా, రెండు వేల ఇరవై మూడు పద్దెనిమిది పద్నాలుగులో కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకని అంటే ఒకటి ఫస్ట్ పద్నాలుగులోనేం భయపడేశారు.
హ్మ్.
ఏది భయపడి బీఆర్ఎస్ మీద భయపడి తెలుగుదేశం బీజేపీలకి వేశారు వాళ్ళు భయపడి.
హ్మ్. హ్మ్.
కానీ కేసీఆర్ వచ్చాక రాష్ట్ర విభజన ఇంపాక్ట్ ఏమి చూపించలేదు జనం మీద.
హ్మ్.
తరిమేయాలి గిరిమేయాలి ఇట్లాంటి మాట ఏమనలేదు.
అవును.
తర్వాత ఆ రాష్ట్ర విభజన తర్వాత అతను బాగా చూసుకున్నాడు.
అవును. తర్వాత అనలేదు. హ్మ్. అవును.
దానితో పాటు కేటీఆర్ వాళ్ళని కలపడంలో సక్సెస్ అయ్యాడు.
హ్మ్.
వాళ్ళందరికీ విడివిడిగా ఆయా ఏరియాల మీటింగులు పెట్టి హోటళ్లలోనూ లేకపోతే కుల మీటింగులు ఇట్లాంటివి పెట్టి, మేము మిమ్మల్ని ద్వేషించట్లేదు, మొన్న మీరు ఎలక్షన్లో అట్లా ఓటేయడం కరెక్టా, మేము ఇన్నేళ్ళు కొట్లాడుకుని రాష్ట్ర
హ్మ్. హ్మ్.